Sri Valmiki Ramayanam తెలుగు అనువాదం. Bala kanda ఇరవై మూడవ సర్గ. రామలక్ష్మణులు మన్మదాశ్రమమున ఒక రాత్రి గడుపుట. రాత్రి గడిచిన పిమ్మట ప్రభాతవేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవలించియున్న రామలక్ష్మణులతో ఇట్లు వసించెను. కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడవై జన్మించిన ఓ రామా, తూర్పు దిక్కున ఉషకాంతులు విలసిల్లుసున్నవి. ఓ పురుషశ్రేష్ఠ, లెమ్ము, స్నాన సంధ్యావందనాది నిత్య కర్మలను ఆచరింపుము. విశ్వామిత్ర మహర్షి నుడివిన గంభీర వచనములను పాటించి వీరులైన ఆ రాకుమారులు స్నానమునర్చి సూర్యునకు అర్ఘ్యప్రదానములను అర్పించిరి. దేవతలకును ఋషులకును తర్పణములు ఇచ్చిరి. మంత్రరాజమైన గాయత్రిని జపించిరి. మిక్కిలి పరాక్రమశాలురైన రామలక్ష్మణులు ఈ విధముగా ప్రాతకాల కృత్యములన్నీ అయిన సంధ్యోపాసనాదులను నిర్వహించిరి నిర్వర్తించిరి. పిదప తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించి మిక్కిలి సంతోషముతో ప్రయాణమునకు సన్నద్ధులై ఆయన ముందు నిలబడిరి. పిమ్మట గురువుగారి వెంట ప్రయాణము చేయుచున్న ఆ మహావీరులు పవిత్రమైన సరయూ నది, దివ్యమైన గంగా నదిలో సంగమించు పుణ్యప్రదేశమును చూసిరి. వారు ఆ నదీ సంగమ ప్రదేశమున పవిత్రమైన ఓ ఆశ్రమమును చూసిరి. అచ్చట దివ్య తేజస్సు గల ఋషులు వేల కొలది సంవత్సరములు తీవ్రమైన తపస్సును ఆచరించియుండిరి. రామలక్ష్మణులు ఆ పవిత్ర ఆశ్రమమును చూసి ఎంతయు సంతసించిన వారై మహాత్ముడైన ఆ విశ్వామిత్రునితో ఇట్లు పలికిరి. ఓ మహాత్మా, ఈ పుణ్యాశ్రమము ఎవరిది? ఇక్కడ నివసించు మహాపురుషుడెవరు? ఈ విషయములను అన్నింటినీ వినుటకై తెలుసుకొనుటకై మేము మిక్కిలి కుతూహలంతో ఉన్నాము. మునీశ్వరుడు వారి మాటలను విని, ఓ రామ, పూర్వము ఈ ఆశ్రమము ఎవరిదో తెలిపిదను వినుడు అని చిరునవ్వుతో పలికెను. సుందరమైన శరీరము గల కందర్పుడు అనువాడు కలడు. అతనిని పండితులు కాముడు లేక మన్మధుడు అని పిలుతురు. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఇచ్చట సమాధినిష్ఠుడై అవిచ్ఛిన్నముగా తపమాచరించుచుండెను. ఆ సమయమున దుర్బుద్ధి అయిన కాముడు లేక మన్మధుడు ఆయన తపస్సునకు భంగము కలిగించెను. అంతటా మహాత్ముడైన శివుడు ఆ కామునిపై హుంకరించెను. ఓ రఘునందన, కుపితుడైన శివుని యొక్క కంటి మంటలకు ఆ దుర్మతి యొక్క శరీరావయవములు పూర్తిగా దగ్ధములైపోయెను. మహాత్ముడైన ఆ పరమేశ్వరుని క్రోధాగ్నికి అతని శరీరమంతయు భస్మము కాగా అంతటా కాముడు అశరీరుడయ్యెను. అది మొదలుకొని మన్మధుడు అనంగుడు అను పేరుతో ప్రసిద్ధుడయ్యెను. మన్మధుడు తన అంగములను త్యజించిన కారణముగా శ్రీమంతంబగు ఈ దేశము అంగదేశము అని ప్రసిద్ధి వహించెను. ఈ ఆశ్రమ ప్రదేశమున శివుడు తపస్సు చేసినందున ఇది పవిత్రమైనది. ఈ మునులు శివభక్తులు, నిరంతరము ధర్మపారాయణులు. వారికి ఎట్టి పాపములను అంటవు. పుణ్యాత్ముడవైన ఓ రామా, పవిత్ర గంగా సరయూ నదుల సంగమ స్థానమున గల ఈ ఆశ్రమమునందే మనం ఈ రాత్రి గడుపుదము. గంగానదిని రేపు దాటుదము. ఓ నరోత్తమ, మనమందరము శుభ్రముగా స్నానాధికములను నిర్వర్తించి జపధ్యానములను ముగించుకొని హోమకార్యములను పూర్తి చేసుకుని ఈ పవిత్రాశ్రమమున ప్రవేశించుదము. విశ్వామిత్రుడును రామలక్ష్మణులను ఇట్లు సంభాషించుకొనుచుండగా ఆ ఆశ్రమమున గల మునులు తమ తప ప్రభావమున దూరదృష్టితో వారి ఆగమనమును ఎరింగి పరమ ప్రీతితో పులకితులై అతడికి ఏతించిరి. ఆ మునులు విశ్వామిత్ర మహర్షికి ఆర్ఘ్య పాద్యాది అతిథి సత్కారమును ఆచరించిరి. అనంతరము వారు రామలక్ష్మణులకు అట్లే అతిథి మర్యాదలను కావించిరి. విశ్వామిత్రుడును ఆ మునులను కుశల ప్రశ్నలతో ఆదరించెను. పిమ్మట వారును కథలతో విశ్వామిత్రాదులను రంజింపజేసిరి. వారందరూ ఏకాగ్రతతో నియమపూర్వకముగా సంధ్యోపాసన గావించిరి. స్థానికులను నియమనిష్టలతో జీవించువారును అయిన ఆ మునులతో కూడి విశ్వామిత్ర రామలక్ష్మణులు ఆ కామాశ్రమమునకు చేరి ఆ రాత్రిని అక్కడే హాయిగా గడిపిరి. ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని ముద్దులు మూటగట్టు రాకుమారులను మనోహరములైన కథలతో రంజింపజేసెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ Ramayana నందలి Bala kanda మునందు ఇరవై మూడవ సర్గ సమాప్తము.